హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel VR mini vlogs. ఈ వీడియోలో మనం కాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అందరూ ఇష్టంగా తినే కాలీఫ్లవర్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని చూపించిన విధంగా కట్ చేసుకుంటే పువ్వు గుత్తులాగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఆ విధంగా కట్ చేసుకోవాలి పువ్వు గుత్తులాగా. మనకి ఇంకా చిన్న పీసెస్గా కావాలి అనుకుంటే మనం వాటిని ఇంకొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్రైకి మనం మరీ అంత చిన్న పీసెస్ చేయడం వల్ల మనకి గుండ గుండలా అయిపోతుంది. సో అందుకని బాయిల్ చేసినప్పుడు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే మనం బాయిల్ చేసుకోవాలి. సో మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని మీకు కావాల్సినంత సైజులో కట్ చేసుకుంటే మనకి బాయిల్ చేసుకున్నప్పుడు గుండవ్వకుండా నీట్గా వస్తుంది. సో ఇలా నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళు పొంగు వస్తున్నప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ అంతా వేసేస్తాం. సో దీంట్లో మనం 70% వరకు ఉడికించుకోవాలి. 70% వరకు ఉడికించుకుంటే మనకి ఫ్రై చేసినప్పుడు మిగిలిన 30% ఉడికిపోతుంది. అందుకోసమని ఇక్కడ 70% ఉడికించుకోవాలి. అండ్ ఉడికించుకునేటప్పుడు మనం పసుపు, ఉప్పు వేయడం ద్వారా అందులో ఏమవుతుందంటే దానికి ఉన్న కంటికి కనిపించని చిన్న చిన్న పురుగులు కూడా ఆ వాటర్లో ఫిల్టర్ అయిపోతాయి, అన్నీ చచ్చిపోతాయి. సో అందుకోసం ఇలా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత 70% కుక్ అయిపోద్ది కదండి. ఇలాగా 70% కుక్ అయిన తర్వాత మనం వాటర్తో సహా స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి ఈ పువ్వులన్నీ. ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని వాటర్ అంతా పోయినంత వరకు అలా వదిలేయాలి. అండ్ అలాగే కొంచెం చల్లార్చుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనం పిండి అది కలిపితే బాగా మెత్తగా అయిపోయి గుండ గుండలాగా అయిపోద్ది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకని ఒక సైడ్ ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే చల్లారిపోతాయి. ఇలా చల్లారిపోయిన తర్వాత మనం పిండి కార్న్ఫ్లోర్ తీసుకోండి. అండ్ అలాగే మైదా పిండి కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్, మైదా పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది, అందుకోసం రెండు వేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు కార్న్ఫ్లోర్ ఒకటే వేసుకోవచ్చు. అండ్ అలాగే ఆ ఫ్రై కొంచెం టేస్టీగా రావడం కోసం మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుంటాం.
వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో మనం వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. వాటర్ యాడ్ చేయకుండా ఆ కాలీఫ్లవర్ ఏదైతే ఉడికిందో దానికి కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ మాయిశ్చర్ కంటెంట్కి మన పిండంతా పట్టేస్తుంది అనమాట. పట్టేస్తే మనకి ఆయిల్లో వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది మాడిపోకుండా ఈజీగా పిండి సపరేట్ అవ్వకుండా పువ్వు గుత్తుతో పాటు వచ్చేస్తుంది ఫ్రై. అందుకోసమని ఇలా వాటర్ వేయకుండా టోస్ట్ చేస్తూ కలుపుకోవాలి. సో ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత హైలో పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి 70% కుక్ అయిపోయింది కాబట్టి మిగిలిన 30% హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా క్రిస్పీగా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారా, ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. చూసారా, అందు మీద మనం కరివేపాకులు కూడా ఇలా ఆ ఆయిల్ మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం అదే ఆయిల్లో కరివేపాకు వేసేసుకొని కొంచెం ఇలా చిటపట్లాడుతుంది. చిటపట్లాడే టైంలో మనం అవి తీసేసి డైరెక్ట్గా ఇందులో వేసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Subscribe చేసుకోండి. Bye bye.